ఆగో ఇది ఇది ఖతర్నాక్ వార్త. దీని మీద అసలు నిజాలేందో చెప్తే ఇప్పుడు. బంకర్లోకి టెర్రరిస్టులు, పీఓకే నుంచి వారిని తరలిస్తున్న పాకిస్తాన్, సరిహద్దుల్లోని ఉగ్రవాద స్థావరాలు ఖాళీ, ఇండియా దాడి చేస్తుందనే భయంతో నిర్ణయం, టెర్రరిస్టులను కాపాడుకుంటున్న పాక్ ఆర్మీ, సర్జికల్ స్ట్రైక్స్ అనుభవంతో ముందు జాగ్రత్త. ఇదంతా ఒట్టి బూటకం మిత్రులారా, ఇదంతా ఒట్టి బూటకం. దీన్ని సెన్సిటివ్ చేసి ఓట్లు దండుకోవడానికి బీజేపీ ఆడుతున్న డ్రామా ఏందో నేను ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. కాశ్మీర్లో కాశ్మీర్లో ఐదుగురు అనుకుందాం, ఐదుగురు టెర్రరిస్టులు దాడి చేసింది. ఈ ఐదుగురిని ఇంతవరకు ప్రభుత్వం పట్టుకోలేదు, కేంద్ర ప్రభుత్వం ఈ ఐదుగురిని పట్టుకోలేదు, ఈ ఐదుగురిని గుర్తించలేదు, ఈ ఐదుగురిని ఇంతవరకు హతం చేయలేదు. ఈ ఐదుగురిని విడిచిపెట్టి మిగతా వాళ్ళని చంపినట్టు మనకు చూపెడుతున్నారు. లేకపోతే ఉగ్రవాద స్థావరాల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నట్టు, వాళ్ళ మీద మన ఆర్మీ విరుచుకపడ్డట్టు వార్తలు చెప్తున్నారు. మాకు ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేయడమో ఉగ్రవాదులను చంపడమో ముఖ్యమే, కానీ ఈ ఐదుగురిని ఎందుకు పట్టుకోలేదు? ఈ ఐదుగురు దేశం దాటి వెళ్ళిపోయినలా, దేశం బార్డర్ దాటి వెళ్ళిపోయినలా, లేకపోతే దేశంలోనే ఉన్నారా, లేకపోతే పాకిస్తాన్కు పారిపోయినలా? కాల్చింది ఈ ఐదుగురు ఏమైంది ఇప్పటి వరకు ఎందుకు పట్టుకోలే? ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నది, ఇంత పెద్ద ఇంటెలిజెన్స్ ఉన్నది, కావలసినంత ఆర్మీ ఉన్నది, నావీ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ ఈ ఐదుగురు ఏమైండ్లు? ఈ ఐదుగురు ఇంతవరకు ఎందుకు పట్టుకోలేదు? ఇంతవరకు ఈ ఐదుగురు టెర్రరిస్టులను ఎందుకు గుర్తించలేదు అనేది ఇక్కడ ప్రధానమైన అంశం. ఇంకా ఇక్కడ టూరిస్టులు చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ వాళ్ళు కాల్పులు జరిపినగా ఉగ్రవాదులు, ఆ ఉగ్రవాదులు కాల్పులు జరుపుతున్నప్పుడు చూసి బతికిన అది టూరిస్టులు ఏమంటున్నారు అంటే, ఈ ఐదుగురు కూడా ఆర్మీ డ్రెస్సులో వచ్చిందట, ఇండియన్ ఆర్మీ డ్రెస్సులో ఉన్నారు. ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకొని వచ్చి టూరిస్టులను కాల్చి చంపిండ్రు. కాబట్టి ఈ ఐదుగురు ఎవరు? ఈ ఐదుగురిని ఎందుకు పట్టుకోలేదు? ఈ ఐదుగురిని దాస్తున్నది ఎవరు? గతంలో పుల్వామా ఘటన దాడి జరి దాడి జరిగినప్పుడు మన అభి అభి అభిమాన్య ఏదో ఉన్నాడు కదా, ఆయనే పాకిస్తాన్కు చిక్కినప్పుడు దాని మీద సెంటిమెంటల్ కావలసినంత రాజేషన్లు ఆయనను తీసుకొచ్చిండ్లు, ఆయనను బతికిచ్చిండ్లు, సంతోషం. అయితే అప్పుడు కూడా పుల్వామా ఘటనకు సంబంధించిన ఉగ్రవాదులు ఎవరనేది గమనించకుండా ఏం చేసిండ్లు, ఒక ఇంట్లో టెర్రరిస్టులు దాక్కున్నారని ఆ ఇంటి మీద దాడి చేసిండ్లు, చంపేసిండ్లు. వాళ్ళే దాడి చేసిండ్లా వాళ్ళేనా బాంబులు వేసిండ్లు మనకు చెప్పలేదు.
కానీ ఆ సమస్యను ఆ సమస్య పోయేలా చేయడానికి, ఆ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టడానికి పలాని ఇంట్లో ఉగ్రవాదులు దా దాక్కున్నారని ఈ ప్రభుత్వం చెప్పింది, దాని మీద బాంబులు వేసింది, వాళ్ళని ఖతం చేసిండ్రు అన్నారు. ఓకే, పుల్వామా ఘటనకు సంబంధించిన ఉగ్రవాదులను ఖతం చేసిండ్రని ఆ రోజు కూడా మనం నోర్లు మూసుకున్నాం, ఖతం అయిపోయింది అనుకున్నాం సమస్య. కానీ ఆ రోజు పుల్వామా ఘటన మీద బాధ్యులు వాళ్ళేనా కాదా అనేది ఇంతవరకు తేల్చలేదు. ఒక ఇంట్లో ఉన్నారని చెప్పి మమ్మల్ని గుడ్డి మనల్ని గుడ్డిగా నమ్మించిండ్రు, కథం ఆ ఇల్లును ధ్వంసం చేసిండ్రు, వాళ్ళని చంపేసినామన్నారు. అయితే అది పోని, మరి ఇది ఈ ఐదుగురు ఏమైండ్రు? దేశం దాటి పోయిన్లా? దేశంలోనే ఉన్నారా? దేశంలోనే ఉంటే వాళ్ళకి స్థావరం ఇచ్చింది ఎవరు? ఈ ఐదుగురిని ఎందుకు పట్టుకోలేకపోయింది ఇప్పటి వరకు? పది రోజులుగా వస్తుంది. ఐదుగురిని పట్టుకోలేని చేతగాని ప్రభుత్వమా బీజేపీ ఇండియా ప్రభుత్వం? మళ్ళీ ఆర్మీ డ్రెస్సులలో ఎందుకు వచ్చింది? ఇదొకటి. ఇక పాకిస్తాన్కు మనకు యుద్ధం వస్తుంది యుద్ధం వస్తుంది అంటాం, కానీ యుద్ధం రాదు, యుద్ధం రానుగాక రాదు. ఎందుకో చెప్తా వినుర్రి. ఇప్పుడు ఇండియా ఉన్నది, పాక్ ఉన్నది, ఈ రెండు దేశాల మధ్య అదానీ అంబానీ పెట్టుబడులు పెట్టిండు. పాకిస్తాన్లో కావలసినన్ని పెట్టుబడులు అదానీ అంబానీ పెట్టిండు. ఈ రెండు దేశాల మధ్య ఐదు వందల కిలోమీటర్ల దూరంలో అదానీ విద్యుత్ ప్లాంట్ విద్యుత్ ప్లాంట్ వెయ్యి ఎకరాల్లో పెట్టిండు. వెయ్యి ఎకరాలలో పెట్టిండు. వెయ్యి ఎకరాలలో పాకిస్తాన్కి అతి దగ్గరగా ఇదే అదాని వెయ్యి ఎకరాలలో విద్యుత్ ప్లాంట్ పెట్టిండు. కొన్ని వేలు కోట్లు ఖర్చు పెట్టి ఈ విద్యుత్ ప్లాంట్ పెట్టిండు. ఒకవేళ ఇండియాతోటి పాకిస్తాన్కి యుద్ధమే వస్తే ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ ఎత్తారు మిసైల్స్? అదానికి సంబంధించిన విద్యుత్ ప్లాంట్ మీద ఎత్తారు. మన హైదరాబాద్కు రావడానికి చాలా కాలం పడుతుంది. వాడు వేసే బాంబులు కావచ్చు, వాడు వేసే మిసైల్స్ కావచ్చు, లేకపోతే వాని ఉగ్రవాద దాడులు కావచ్చు, మనకేం కాదు ఇక్కడికి రావడానికి. కానీ ఎవరిని టార్గెట్ చేస్తారు? ఫస్ట్ ఫస్ట్ అదాని విద్యుత్ ప్లాంట్ టార్గెట్ చేస్తారు. ఏవైతే పెద్ద పెద్ద ప్లాంట్స్, పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయో వాటి మీద దాడులు చేస్తారు. కాబట్టి ఇండియా కనుక పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడి యుద్ధానికి పోతే నష్టపోయేది ఇక్కడ అదాని. కాబట్టి మోడీ ఆ దుస్సాహసం చేసి యుద్ధానికి పోడు. ఇక అదేవిధంగా ఇండియాకు సంబంధించిన ఇదే అదాని చైనాలో కూడా కొన్ని కంపెనీలు పెట్టిండు, వందల కోట్ల వ్యాపారాలు, వేల కోట్ల వ్యాపారాలు చేస్తున్నాడు. కాబట్టి చైనాతోటి కూడా మనం యుద్ధానికి పోము. ఒకవేళ యుద్ధానికి పోతే అత్యధికంగా నష్టపోయేది పాకిస్తాన్ కాదు, చైనా కాదు, ఇండియానే నష్టపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ పాకిస్తాన్ అనేది దరిద్రమైన దేశం, దరిద్రమైన దేశం, కరువు కొట్టుమిట్టాడుతుంది. చైనా అన్ని రకాలుగా బలపడ్డ దేశం, ఆర్థికంగా ఉన్న దేశం, అన్ని రకాలుగా మనకంటే మెరుగైన దేశం, దానికి పోయేదేం లేదు. అటు ఇటు కాకుండా మధ్యస్థంగా ఉన్న మనమే అన్ని రకాలుగా నాశనం అవుతాం.
కాబట్టి యుద్ధం రాబోతుందేమో అనే వాతావరణాన్ని పెంచి మనల్ని ఆ భావోద్వేగంలో వేసి, నా యుద్ధం రాదు, ఏం రాదు, దొంగలను దొరకబట్టరు, ఆ టెర్రరిస్టులు ఏందో చెప్పరు, ఆ టెర్రరిస్టులు ఎక్కడున్నారో చెప్పరు. ఇప్పుడు ఈ kashmir attack వల్ల దక్షిణ భారతదేశానికి ఒక తీవ్రమైన నష్టం జరిగిందే. డీలిమిటేషన్ ఉన్నది కదా, డీలిమిటేషన్ అనేది దక్షిణాది ప్రజలు మర్చిపోయేటట్టు చేసిండు. సూపర్ సక్సెస్ అయింది దాంట్లో వాళ్ళు. ఎందుకంటే నార్త్ తోటి మనకు ప్రమాదం పొంచి ఉన్నదని సౌత్ వాళ్ళు ఎప్పుడైతే గ్రహించి డీలిమిటేషన్ జరిగితే కనుక మేము స్వయం ప్రతిపత్తి అడుగుతామని తమిళనాడు ఎప్పుడైతే అన్నదో ఆ పది రోజులకే కదా ఇక్కడ terrorist attack జరిగింది. కాబట్టి దీని వెనుక చాలా కుట్ర కోణాలు ఉన్నాయి. మరి దీని వెనుక బీజేపీ కావాలని ఇలాంటి వ్యూహాలు అల్లుతున్నదా, ఇంత ఫూల్స్ని చేస్తున్నదా జనాన్ని? ఇప్పుడు kashmir attack తోటి మళ్ళీ మనం ఒకసారి ఏం చేసినాం, మనం హిందువులం అనే భావోద్వేగంలోకి వచ్చినాం. విచిత్రం ఏంటంటే ఇక్కడ టెర్రరిస్టులతో కొట్లాడింది మళ్ళీ ముస్లింలే, కొంతమంది హిందువులను కాపాడింది ముస్లింలే. దీనికో స్ట్రాటజీ ఉన్నది. చాలామంది ఏం చెప్తారు, అక్కడ terrorist attack నుండి బయటపడ్డ వాళ్ళు, ప్రాణాలతో వచ్చిన వాళ్ళు మాకు ముస్లింలే సహకరించులు, మాకు ముస్లింలే కాపాడిండ్లు అని చెప్తున్నారు కదా, అది కూడా ఒక స్ట్రాటజీ అన్నట. ఎందుకంటే కాశ్మీర్లో అదాని ఐఫై హోటల్స్ కడుతున్నాడు, ఐఫై రిసార్ట్స్ కడుతున్నాడు, కొన్ని వేల కోట్ల పెట్టుబడులు కాశ్మీర్లో పెట్టిండు అదాని. ఇప్పుడు అక్కడ వ్యాపారం జరగకపోతే అదానికి నష్టం. కాబట్టి ఇక్కడ ఇక్కడ కాశ్మీర్లో ఉన్న ముస్లింలంతా మంచోళ్ళే, మనకు ఎలాంటి ప్రమాదం లేదు అని చెప్పడంలో భాగంగానే ప్రాణాలతో బయటపడ్డ హిందువులు ఈ ముస్లింలు అక్కడ ముస్లింలు లోకల్ ముస్లింలు మమ్మల్ని ఏమనలేదు అని చెప్తున్నారు. అది మరి ప్రభుత్వం చెప్పిస్తుందా, వాళ్ళకు వాళ్ళే చెప్తున్నారా తెలియదు, అదొక అనుమానం ఉన్నది. కాబట్టి అసలు కాశ్మీర్లో అటాక్ చేసిన ఐదుగురు ఉగ్రవాదులను తీవ్రవాదులను ఇంతవరకు ఈ భారత ప్రభుత్వం ఎందుకు పట్టుకోలేకపోయింది? గింత చాదగాని తనంలో ఉన్నామా? జస్ట్ ఐదుగురే, ఎక్కడెక్కడో కొండలలో కూర్చున్న వాళ్ళను డ్రోన్లతోటి గుర్తించాలని చెప్తాను, కాల్చిన వాళ్ళు లేరురా అంటే ఎవడు చెప్తలేడు. ఇరవై ఆరు మందిని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి పోయిన ఆ ఉగ్రవాదులు ఏడికి పోయిన్లు? దాడి జరిగినాక నాలుగైదు గంటల వరకు కూడా ఎవరు ఎందుకు రాలేదు అక్కడికి? ఆర్మీ కావచ్చు, ఎవడు కూడా ఎందుకు రాలే అంటే ఐదు గంటలలో వాళ్ళు పారిపోవడానికి సమయం ఇచ్చింది భారత ప్రభుత్వమేనా? అసలు ఐదుగురు టెర్రరిస్టులేనా? ఇదొక పెద్ద అనుమానం. ఆ ఐదుగురు టెర్రరిస్టులేనా కాదా? ఒకవేళ టెర్రరిస్టులు అయితే పిట్టలు కాల్చినట్టు కాల్చి ఇప్పటికే పట్టుకోవాలి కదా వాళ్ళను. వాళ్ళని ఎందుకు గుర్తించలేకపోయిన్లు? వాళ్ళ ఊహా చిత్రాలను విడుదల చేసిండ్లు, కానీ ఆ ఊహా చిత్రాలతోటి వాళ్ళు ఎక్కడున్నారు అనేది ఎందుకు తెలుసుకోలేకపోయిన్లు? అంటే ఇది ఖచ్చితంగా చాలా పెద్ద కుట్ర కోణం ఉన్నది.
ఇదైతే చాలామంది మేధావులు మాట్లాడుతున్న మాట. నాకు ఒక్కనికే డౌట్ రాలేదు, నేను కూడా అనేక మందితోటి కూర్చున్నప్పుడు ఒకరిమొకరము ఈ డౌట్ పంచుకున్నప్పుడు ఐదుగురిని దొరకబట్టలేకపోయినా. కగార్ ఆపరేషన్ తోటి పదివేల మంది ఈ జవాన్లను నక్సలైట్లను చంపమని పంపిండ్రు కదా, ఐదుగురిని ఎంక్లాడడానికి ఆ ఐదుగురు దాడి చేసిండ్రు, అది ఆర్మీ డ్రెస్సుల్లో వచ్చి దాడి చేసిండ్రు. ఆ ఐదుగురిని దా గుర్తించి ఇప్పటివరకు పట్టుకోలేకపోయినా అంటే ఇంత నూట నలభై కోట్ల మంది ఉన్న భారతదేశంలో ఇంటెలిజెన్స్ ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు ఐదుగురిని ఎందుకు పట్టుకోలేకపోయింది అనేది ఖచ్చితంగా అనుమానమే. కాబట్టి దీని వెనక ఏదో జరుగుతుంది. ఇప్పుడు స్ట్రైక్ సర్జికల్ స్ట్రైక్ తోటి మనల్ని మళ్ళీ ఎమోషన్ చేస్తారు. అంత ఒక పొలిటికల్ క్రీడ నడుస్తుంది ఇక్కడ, ఒక పొలిటికల్ గేమ్ నడుస్తుంది. బీజేపీ ఒక పొలిటికల్ గేమ్ని ముందు తీసుకొచ్చి పెట్టి ప్రజల్ని హిందుత్వవాదంతో ఒక సెన్సిటివ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.